हे गाइस, सभी को मेरा प्यार भरा नमस्कार। आपकी Hindi Guru आपके सामने एक नए वीडियो के साथ आ गई है। మీ Hindi Guru మీ ముందుకి ఒక కొత్త వీడియోతో వచ్చేసింది. సో ఈ రోజు మన టాపిక్ ఏంటో అని ఆలోచిస్తున్నారా? సో మన టాపిక్, హమారా టాపిక్ ఏ హై కి మీ అందరికీ తెలుసు కదా, మనం పర్టికులర్గా ఎవరిదైనా పేరు మెన్షన్ చేయలేనప్పుడు ఆ పేరు ప్లేస్లో ఒక వర్డ్ని యూజ్ చేస్తాం. అది హిందీ గ్రామర్ అవ్వచ్చు, తెలుగు గ్రామర్ అవ్వచ్చు, ప్రతి గ్రామర్లో కూడా దానికి ఒక కామన్ నేమ్ ఉంటుంది, అదే సర్వనామం. అదే హిందీలో సర్వనామం అంటారు, తెలుగులో కూడా సర్వనామం అంటారు. సో దాని ఆ వర్డ్స్ ఎలా ఉంటాయి, అవి మనం మాట్లాడినప్పుడు ఎలా యూజ్ చేస్తాం అనేది ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. అండ్ దాంతో పర్టికులర్ సెంటెన్స్ ఎలా యూజ్ చేస్తాం అనేది మీకు చెప్తాను. సో వీడియోలో కంటిన్యూ అవ్వండి, వీడియోలో ఎంటర్ అయిపోదామా? సో గాయస్, मैंने आपके लिए कुछ यहाँ వర్డ్స్ लिखे हैं. మీ అందరికీ తెలిసినట్టయితే కనుక మనకి హిందీ గ్రామర్లో, తెలుగు గ్రామర్లో కామన్గా ఈ యొక్క టచ్ ఉండే ఉంటుంది. ఏంటంటే నౌన్కి యాబ్సెన్స్లో, అంటే నౌన్ ప్లేస్లో వచ్చే వర్డ్స్ని, అంటే సంజ్ఞ ప్లేస్లో వచ్చే వర్డ్స్ని సర్వనామం అంటాం. హిందీ గ్రామర్ కానీ తెలుగు గ్రామర్ కానీ ఏ లాంగ్వేజ్లోనైనా ఏ గ్రామర్ అయినా సరే ఇదే చెప్తుంది. అది ఇంగ్లీష్, హిందీ, తెలుగు ఏదైనా కావచ్చు. సో ఇక్కడ మనం అలాంటి కొన్ని పదాలని రాసుకున్నాము. ఈరోజు అది ఎలా యూజ్ చేయాలి, ఎలా మనం సెంటెన్స్గా వాడుకోవాలి అనేది చెప్తాను. సెంటెన్స్గా వాడుకున్నప్పుడు దాని యొక్క మీనింగ్ ఎలా చేంజ్ అవుతుంది అనేది కూడా చెప్తాను. ఓకేనా friends? So first of all మే మే నేను, మే నేను, మే జా రహీ హూँ నేను వెళ్తున్నాను, మే జా రహీ హూँ నేను వెళ్తున్నాను. మీరు మరో పదం విన్నట్టయితే కనుక నేను కొన్ని పదాలే ఇక్కడ రాశాను ఫుల్ ఫ్లెజ్డ్గా, కొన్ని మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ముఖ్యంగా మే మనం ఏదైతే యూజ్ చేస్తామో అవి మనం పక్కాగా తెలుసుకోవాలి కాబట్టి. హమ్, హమ్ మనం, హమ్ మనం, హమ్ జా రహే హై మనం వెళ్తున్నాం, హమ్ జా రహే హై మనం వెళ్తున్నాం. తూ, తూ నువ్వు, ఏకవచనంలో ఎవరు మనకంటే చిన్న వాళ్ళకి తూ అని అంటాం, కానీ రెస్పెక్ట్ ఇస్తే తుమ్ అనొచ్చు అలా అనమాట. సో తూ, తూ కహా జా రహా హై నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు, హమ్ మనం. నెక్స్ట్ తుమ్, తుమ్ అన్నా కూడా నువ్వే, తూ అన్నా కూడా నువ్వే. కాకపోతే మనకంటే చిన్న వాళ్ళని తూ అనేస్తాం. తెలుగులో అలా వేరేగా రెండు పదాలు ఉండవు, కానీ హిందీలో ఉంటాయి. తూ మనకంటే చిన్న వాళ్ళని, చిన్న పిల్లలు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళని తూ, తూ కహా జా రహా హై, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అలా అడుగుతాం అనమాట. తుమ్ అన్నా కూడా నువ్వే, తూ అన్నా కూడా నువ్వే. సో సేమ్. ఆప్ మీరు, ఆప్ మీరు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఆప్ కహా జా రహే హై మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఆప్ కహా జా రహే హై. నెక్స్ట్ యహ్, ఇది ఇది నా మార్కర్ యా మేరా మార్కర్ హై. ఇది నా మార్కర్ యా మేరా మార్కర్ హై. నెక్స్ట్ వహ్ అది, అది నీ పెన్నా, అది నీ పెన్నా, దాన్ని హిందీలో ఎలా అంటాం? वो वह तुम्हारा पेन है క్వశ్చన్ మార్క్. వహ తుమ్హారా పెన్ హై. నెక్స్ట్ ఏ, ఏ ఏ అంటే ఇవి. ఇది ఇది ఏకవచనం కోసం వాడతారు, ఇవి అనేది చాలా ఉంటే వాడతారు. సో ఇవి ఇవి నా పుస్తకాలు, ఇవి నా పుస్తకాలు. ఏ కితాబే మేరీ హై, ఏ కితాబే మేరీ హై. వే అవి, అవి ఆ పుస్తకాలు ఎవరివి? वो వహ కితాబే కిస్కి హై లేదా వే కితాబే కిస్కి హై. ఇక్కడ వే అని యూజ్ యూజ్ చేయొచ్చు, वो అని యూజ్ చేయొచ్చు. वो కితాబే కిస్కి హై, వే కితాబే కిస్కి హై, వే కితాబే కిస్కి హై. ఆ అవి అవి పుస్తకాలు ఎవరివి లేదా ఆ పుస్తకాలు ఎవరివి. ఓకే, నెక్స్ట్ ఇది తర్వాత చూద్దాం. ఫస్ట్ ఇస్కా వీడి యొక్క, ఆ పుస్తకం వహ కితాబ్ ఇస్కా హై, ఆ పుస్తకం వీడిది లేదా వీడి యొక్క బుక్కు, ఇది వీడి యొక్క బుక్కు. ఇసే ఆ బుక్కు వీడికి ఇవ్వు, ఇసే వీడికి, ఇస్కో ఇది కూడా వీడికే. ఇసే అనొచ్చు. ఇక్కడ ఎలా అయితే మనం తూ మనకంటే చాలా చిన్న వాళ్ళకి తూ అన్నామో అలాగే ఇసే ఇస్కో కూడా సేమ్ సేమ్ మీనింగ్ ఉంటాయి అనమాట. ఇసే అనొచ్చు, ఇస్కో అనొచ్చు, కాకపోతే మీనింగ్ ఒకటే, మనకంటే చిన్న వాళ్ళకి అనొచ్చు. ఇసేదో వీడికి ఇవ్వు, ఇస్కోదో వీడికి ఇవ్వు, సేమ్. ఇన్కో వారికి ఇవ్వు, మనకంట ఏజ్లో పెద్దవాళ్ళకి మనం వారికి ఇవ్వు, ఈయనకివ్వు అని అంటాం కదా, ఇనుకో అనమాట. ఈయనకివ్వు లేదా వారికి ఇవ్వు. ఇక్కడ ఇస్కా వాడి యొక్క బుక్, ఇక్కడ ఏంటి వీడి యొక్క బుక్ అంటే మనకి దగ్గరలో ఎవరైతే ఉన్నారో వీడి యొక్క బుక్. ఉస్కా వాడి యొక్క బుక్ మనకి దూరంగా ఉన్నాడు. మనం ఇంగ్లీష్లో this and that use వినే ఉంటాం. దిస్ అంటే నియర్ బై పర్సన్కి అంటారు, దట్ అంటే దూరంగా ఉన్న వాళ్ళకి. అలాగే here and there ఉంటాయి కదా, అలానే అంటే డిస్ట్ డిస్టెన్స్ బట్టి డిఫరెంట్ కూడా మనం చెప్తాం కదా. అలాగా ఉస్కా కితాబ్ హై వాడి యొక్క బుక్కు, ఉసేదో వాడికి ఇవ్వు, ఉస్కోదో లేదా వాడికి ఇవ్వు, సేమ్ వాడు. ఉన్కోదో వారికి ఇవ్వు, వారికి, వారికి అంటే మనకంటే ఏజ్లో పెద్దవాళ్ళు, వారికి ఇవ్వు, ఉన్కోదో. ఈజీ సెంటెన్స్ చెప్పాను కదా, ఇక్కడ వరకు క్లియర్ అయింది. ఇక్కడ కుచ్ కుచ్ హో రహా హై, ఏదో అవుతుంది. ఇలాంటి సెంటెన్స్ల కోసం ఈ పదాలు వాడతారు. కుచ్ హో రహా, ఏదో జరుగుతుంది, ఏదో మనకి తెలీదు, కన్ఫర్మేషన్ లేదు ఏం జరుగుతుంది, అలాంటి వేస్తే కుచ్ హో రహా హై. కోయి ఆ రహా హై, ఎవరో వస్తున్నారు, ఎవరు అనేది తెలియదు. అంటే ఇవన్నీ ఎప్పుడు వాడతాం? కోయి ఆ రహా హై, ఎవరు, ఎవరు వస్తున్నారు. సో ఇక్కడ వరకు క్లియర్ అయింది కదా. ఇప్పుడు నేను ఫస్టే కన్ఫ్యూజ్ చేయకూడదని చెప్పి ఇలా కొన్ని వర్డ్స్ చెప్పాను. ఇప్పుడు మనం ఇంకొన్ని పదాలు వీటి నుంచే తీసుకుందాం. లైక్ ఎలా చూడండి, మ్యా అంటే నేను, మేరా అంటే నాది. మ్యా అంటే నేను, మీకు క్లారిటీ వచ్చింది కదా, నా బోర్డులో స్పేస్ తక్కువ ఉంది, నేను కొంచెం అరేంజ్ చేసేస్తున్నాను. మ్యా అంటే నేను, అలాగే మేరా అంటే నాది లేదా నా, నాది కానీ నా. ఇప్పుడు మ్యా అన్న ఏకవచనమే. దాన్ని చాలా మంది వాళ్ళకి వాళ్ళే రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుకుంటారు. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? నేను నేను అంటారు. హిందీలో మరో పదం ఉంటుంది, మ్యానే నెహీ కియా, నేను చేయలేదు. మ్యాన్ మ్యా నెహీ కియా కాదు, మ్యానే నెహీ కియా, నేను చేయలేదు. మ్యా అన్న మ్యానే అన్న మీనింగ్ ఒకటే, కానీ ఏంటంటే మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకొని పిలుచుకున్నప్పుడు మ్యానే నెహీ కియా అని ఏకవచనంలో మనల్ని మనం పిలుచుకోకూడదు, మన రెస్పెక్ట్ మనం తగ్గించుకోకూడదు ఆ లెక్కల్లో. అండ్ మీరు నార్త్లో అన్ని వైపులు కూడా, ఇప్పుడు మనకి ఆంధ్రాలో ఎలా డిఫరెంట్ డిఫరెంట్ స్లాంగ్స్ ఉంటాయి, అలాగే నార్త్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్లాంగ్స్ ఉంటాయి. మన యొక్క రాజధాని ఏదైతే ఉందో ఢిల్లీ, అది ఇండియా యొక్క రాజధాని ఢిల్లీ, మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఢిల్లీలోని వాళ్ళని వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ ఇతరుల్ని రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడతారు. ఫర్ సపోజ్ మనకంటే చిన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం ఏంటి ఎరా నువ్వు అని అంటాం కదా. సో అలా అక్కడ వాడరు అనమాట. ఎలా ఫర్ సపోజ్ ఆ అబ్బాయి పేరు మనీష్, మనీష్ ఆప్ జాయింగే, మనీష్ మీరు వెళ్తారా, మనకంటే చిన్న అయినా సరే వాళ్ళతో రెస్పెక్ట్గా రెస్పెక్టబుల్గా మాట్లాడతారు. అలాగే వాళ్ళు వాళ్ళే మే నెహి కరుంగా, మే నెహి జాਉਂగా, మే అక్కడ అలా కాదు, మేనే నెహి కియా, మేనే నెహి కియా, అది మనల్ని మనమే అనవచ్చు. సో ఇక్కడ వరకు అర్థమైంది కదా. హమ్ తర్వాత హమారా అని ఒక పదం ఉంటుంది, మనది, హమారా మనది. తుమ్ తుమ్హారా మీది, ఇక్కడ యూజ్ చేయొచ్చు. ఈ రెండింటికి ఒకేలా వస్తుంది కాబట్టి రాసిస్తున్నాను. తుమ్ తుమ్హారా, ఆప్ ఆప్కో, ఆప్కో మీకు, ఆప్కో వహా జానా పసంద్ హై, మీకు అక్కడికి వెళ్ళడం ఇష్టమేనా? ఆప్కో వహా జానా పసంద్ హై, మీకు అక్కడికి వెళ్ళడం ఇష్టమేనా? అలాగే తుమ్హారా నామ్ క్యా హై, నీ పేరేంటి లేదా మీ పేరు. ఆప్కా నామ్ క్యా హై, ఆప్కా, ఆప్కా కూడా యూజ్ అవుతుంది. ఆప్కా నామ్ క్యా హై, ఆప్కా నామ్ క్యా హై, మీ పేరు, మీ రెస్పెక్ట్, ఆప్కో మనకంటే పెద్దవాళ్ళకి. తుమ్హారా నామ్ క్యా హై, నీ పేరేంటి. తుమ్హారా ఘర్ కహా హై, నీ ఇల్లు ఎక్కడ. సో అలా అనమాట. ఇవి కొన్ని కన్ఫ్యూజ్ అవ్వకండి. దీనిపైన ఇంకా డీటెయిల్ వీడియో మే, miney, mujhe ఇలాంటి పదాలు. ముఝే నాకు, ముఝే ఇక్కడ చూడండి, ముఝే లేదా పైన రాస్తాను చూడండి, ముఝే ఇది కూడా మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకొని పిలిచేవారు. ముఝే నాకు ఇష్టం లేదు, ముఝే పసంద్ నహీ, నాకు ఇష్టం లేదు, ముఝే పసంద్ నహీ, ముఝే. అలానే మైనే కూడా యూజ్ చేస్తాం. miney, మే, mujhe, mera, మైనే, ఈ నాలుగు కూడా కొన్ని కన్ఫ్యూజన్గా ఉంటాయి. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఇంకేమైనా పదాలు అంటే నేను మళ్ళీ చూస్తాను మీకోసం. సో మీకు అర్థమైంది కదా ఈ बहुत अच्छी तरीके से समझ आया है करके मैं सोचती हूँ. सो अगर आपको अच्छी तरीके से समझ आया है तो चैनल को सब्सक्राइब कीजिए, लाइक कीजिए, शेयर कीजिए. दूसरे वीडियो में मिलने तक के लिए बाय बाय.